హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీ అయినా స్పైసీ అయినా కాకరకాయ ఉల్లికారాన్ని చేసి చూపించబోతున్నాను. కాకరకాయ చేదుగా ఉంటుందని అందరూ ఇష్టపడరు కదండి. ఇలా గనక చేస్తే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఇంకెందుకండి ఆలస్యం, కాకరకాయ ఉల్లికారం ఎలా చేయాలో చూద్దామా. కాకరకాయ ఉల్లికారం కోసం 4 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని పొట్టు తీసేసి శుభ్రంగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని చాపర్లో వేసుకొని సన్నగా ముక్కలుగా మనం చాప్ చేసుకోవాలి. మనం మిక్సీలో వేసుకుంటే మరీ పేస్ట్ అయిపోతుంది కదండి. ఇలా చాపర్లో వేసి మరీ చిన్న చిన్న ముక్కలుగా వస్తాయి, చక్కగా బాగుంటుంది కూర. ఇలా సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని అన్నీ ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా మిక్సీ వేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అర కేజీ కాకరకాయల్ని తీసుకొని పైనున్న చెక్కంతా ఇలా తీసేసుకొని కొద్దిగా నీళ్ళల్లో ఉప్పు వేసుకొని ఆ కాకరకాయల్ని నీళ్ళల్లో వేసుకోవాలి. పైనున్న చెక్కంతా తీసేసి మధ్యలో ఘాటు పెట్టుకుని నీళ్ళల్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని కడాయిలో 4-5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. మనం కాకరకాయలు వేయించుకోవటానికి మరీ ఎక్కువ నూనె వేయనవసరం లేదండి. ఇలా 4-5 స్పూన్ల నూనె వేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం కట్ చేసుకున్న కాకరకాయలన్నింటినీ ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. నాకు ఈ ఆయిల్లో 8-9 దాకా కాకరకాయలు పట్టినాయండి. ఇలా కాకరకాయలు వేసేసుకున్నాక దీని మీద మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఇలా మగ్గించుకోవటం వల్ల మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పట్టదు. అలానే కాకరకాయలు అనేవి మనకి చక్కగా ఉడికి వేగుతాయి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఇలా కాకరకాయలన్నింటినీ రెండో వైపు కూడా తిప్పేసేసుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుంటూ ఈ కాకరకాయల్ని మనం వేయించుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఉడికించుకుంటే మనకి కాకరకాయలన్నీ తొందరగా ఉడికి వేగిపోతాయి. ఒక నిమిషం తర్వాత మళ్ళీ మూత తీసి కాకరకాయల్ని ఇలా రెండో వైపు కూడా తిప్పుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టకుండా కాకరకాయల్ని రంగు మారేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. కాకరకాయల్ని ఇలా ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఎర్రగా వేయించుకోవాలి. చూడండి, మనకి ఎర్రగా వేగిపోయినాయి కదా. వీటిని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. మనం కాకరకాయల్ని ముందే ఉప్పు నీళ్ళలో వేసేసుకొని పైనున్న చెక్కంతా తీసేసుకున్నాం కాబట్టి మనకి కాకరకాయలో ఎక్కువ చేదు అనేది కూడా ఉండదు. కాకరకాయల్ని ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే ఆయిల్లో ఆయిల్ అనేది మళ్ళీ వేసుకునే అవసరం లేదండి. ఇదే ఆయిల్లో మళ్ళీ మిగిలిన కాకరకాయలను కూడా వేసేసుకొని ఇలానే వేయించుకోవాలి. ఇలానే అన్ని వేయించుకున్న కాకరకాయల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ వేసేసుకున్నాక ఒకసారి ఆయిల్లో అంతా కలిసేలా కలిపేసేసుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకోకుండా కొంతమంది మిక్సీలో వేసుకొని పేస్ట్లో చేసుకొని అలా ఉల్లికారం చేస్తారండి. అలా కాకుండా ఇలా సన్నగా కట్ చేసుకొని ఉల్లికారం చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఒకసారి అంతా కలిసేలా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉల్లిపాయల్ని మరీ ఎక్కువ ఫ్రై చేసుకోని అవసరం లేదండి. ఇలా మూత పెట్టి ఉడికించుకొని లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉప్పు వేసుకున్నాక ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కారం వేసుకోవాలి. కారం అనేది మనకి రుచిని బట్టి మనం వేసుకోవాలి. స్పైసీగా కావాలనుకునేవారు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 5-6 వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా ఒక నిమిషం పాటు మనం ఫ్రై చేసుకోవాలి.
ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, మనకి ఆయిల్ అనేది కూడా ఇలా సపరేట్ అయింది కదా చక్కగా. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు అనేవి బాగా ఉడికిపోయి ఆయిల్ అనేది కూడా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని కొద్దిగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క కాకరకాయని తీసుకొని ఈ ఉల్లికారాన్ని ఇలా కాకరకాయ మధ్యలో నేను చూపించే విధంగా పెట్టుకోవాలి. ఇలా స్టఫ్డ్ కాకరకాయ లాగా మనం పెట్టుకుంటే సరిపోతుంది. ఇలానే అన్ని కాకరకాయల్లో ఉల్లికారాన్ని పెట్టుకోవాలి. ఇలా కాకరకాయల మధ్యలో ఉల్లికారం పెట్టడం వల్ల మనకి తినేటప్పుడు చేదనేది కూడా ఉండదు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటికి 4 కాకరకాయలు తినేస్తారు, అంత బాగుంటుంది. అన్ని కాకరకాయల్లో ఇలా ఉల్లికారం పెట్టేసిన తర్వాత ఇప్పుడు మిగిలిన ఉల్లికారం ఉంటుంది కదండి, ఆ ఉల్లికారాన్ని ఇలా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసేసి మనం స్టఫ్ చేసుకున్న కాకరకాయలన్నింటినీ వేసేసుకోవాలి. స్టఫ్ చేసిన కాకరకాయలన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు ఉల్లికారం మిగిలిన కారం ఉంది కదండి, ఆ ఉల్లికారం అంతా కాకరకాయలంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు మధ్య మధ్యలో గరిటెతో కలుపుకుంటూ ఈ ఉల్లికారాన్ని కాకరకాయల్ని మొత్తం వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే మనకి ఈ ఉప్పు కారం ఇదంతా ఉల్లికారం అంతా మనకి కాకరకాయలకి పట్టేసి కాకరకాయలు కూడా చేదనేది లేకుండా చాలా చాలా బాగుంటాయి. ఇలా ఒక నిమిషం కలిపేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, కాకరకాయ ఉల్లికారం అనేది రెడీ అయిపోయింది. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్స్లో ఎలా వచ్చిందో తెలియచేయటం మర్చిపోకండి. అంతేకాదండి, ఈ కాకరకాయ ఉల్లికారం వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.